నా పేరు శేఖర్ రెడ్డి, మాది సూర్యాపేట. నాకు కరెంట్ షాక్ కొట్టి చెయ్యి కట్ అయింది. అయితే ఆ విషయంలో కోర్టు కేసు వేసాను. నేను కరెక్షన్ చేశారు. నేను కరెక్షన్ చేస్తే కరెక్షన్ చేసిన రోజు నుండి ఒక 45 నుంచి 60 రోజుల మధ్యలో కోర్టు కేసు తీర్పు వచ్చేసింది, అమౌంట్ వచ్చేసింది. పోలీసు వల్ల మంచి ఫలితం ఉంటుందని నేను సార్ని కలుద్దామని వచ్చాను. సార్కి చాలా.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. 2019 మే నెల మేషరాశి వారి మాస ఫలితాలు. ఈ రాశి వారికి ప్రథమంలో గ్రహాల యొక్క అనుకూలత చాలా బలంగా ఉన్నప్పటికీ కూడా, ధనాదాయం ఉన్నప్పటికీ కూడా శత్రుపీడ ఎక్కువగా కనపడుతూ ఉంది. వాహన సౌఖ్యం వీరికి ఈ మాసంలో కలిగే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. రాబడి ఎంత ఉన్నప్పటికీ కూడా మీకు ఏదో ఒక శుభకార్యాలు, అలాగే బంధువర్గాల్లో శుభకార్యాలకు వెళ్ళటమో ఏదో రకంగా ఖర్చు మనకి అధికంగా కనపడుతూ ఉంది. కోర్టు సమస్యలు మిమ్మల్ని ఎప్పటి నుంచో పట్టి పీడిస్తున్నవి ఈ మాసంలో మీకు అనుకూలంగా రావటానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎప్పటి నుంచో మీరు స్థలం కానీ, పొలం కానీ, గృహం కానీ కొనాలనుకున్న వారికి ఈ మాసం చాలా అనుకూలంగా కనపడుతూ ఉంది. ముఖ్యంగా ఫెక్యులేషన్ చేసేవారికి ప్రథమంలో కన్నా ద్వితీయంలో చాలా అనుకూలంగా ఉంది. రాజకీయ నాయకులకి చాలా అనుకూలమైన సమయము. వీరికి కోరినది కోరినట్లుగా మంచి శుభవార్తలు వినే అవకాశం ఈ మే నెలలో కనపడుతూ ఉంది. కాకపోతే బంధువర్గముల యొక్క పోరు ఎక్కువగా ఉంటుంది, శత్రుపీడ ఎక్కువగా ఉంటుంది, నరఘోష ఎక్కువగా ఉంటుంది. మీరు ఎదుగుతున్న కొద్దీ ఈ మాసంలో వృత్తి వ్యాపారాల్లో లాభాలు ఉన్నప్పటికీ కూడా మీకు బంధువర్గంలో కొంచెం పోరు ఉండటం వల్ల మీకు ధనం ఖర్చు, వృధా ఖర్చు ఎక్కువగా కనపడుతూ ఉంది. సినీ కళాకారులకి మంచి మంచి ఆఫర్స్ వస్తాయి, మంచి మంచి పారితోషికాలు అందుకుంటూ ఉంటారు. మీరు తలచెందే తడువుగా అన్ని విషయాల్లో మీకు అనుకూలంగా ఉంది. మరి శత్రుపీడ పోవాలి కదా. అలాగే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. నరఘోష, నరపీడ నుంచి మీరు బయటపడాలి అంటే ఈ మాసంలో శనివారం శనివారం వెంకటేశ్వర స్వామికి గులాబీ పూల దండ ఒకటి సమర్పించండి. ఆ స్వామివారి గుడికి వెళ్ళి గోవింద నామాలు చదువుతూ 11 ప్రదక్షిణలు చేయండి. ఇలా క్రమం తప్పకుండా 3 వారాలు లేక 4 శనివారాలు చేసిన ఎడల ఈ మాసంలో మీకు అన్ని విధాల సానుకూల ఫలితాలు వస్తాయి. నమ్మకం ఉన్నవారు ఆచరించి చూడండి, దాని ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా jkr bhakthi, మా jkr jayam టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.